ఇప్పుడు ఉప్పాక గ్రామ పంచాయతీలో గడప గడప ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారంలో భాగంగా మన పార్టీకి ఏ విధంగా స్పందన వస్తుంది?
కాంగ్రెస్ పార్టీ తరపున మా అభ్యర్థి మట్టా బాబురావు గారు, కత్తెర గుర్తు. మేము ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్తున్నాం. ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితేమి, కాంగ్రెస్ ఇచ్చిన మన సన్నబియ్యం అయితేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఫ్రీ కరెంట్ ఏమైతే అయితేనేమి, ఇక ముందు వచ్చే గృహలక్ష్మి కానీ, ఇలాంటి వాటికి కూడా మంచి స్పందన ఉంది. ఈ మన బోనస్ విషయం అయినా, రైతులకు బోనస్ విషయం అయినా కానీ, రైతులకు వచ్చిన రైతు మన రుణమాఫీ కానీ, ఇలాంటి వాటికి మంచి స్పందన ఉంది. దానివల్ల మంచి స్పందన ఉంది మాకు. ఖచ్చితంగా ఈ ఉప్పాక గ్రామ పంచాయతీలో మా కాంగ్రెస్ పార్టీ మంచి విజయం సాధిస్తుందని నేను కోరుకుంటున్నాను.
మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి? ఎన్ని వార్డులలో మీకు విజయ డంకా మోగించే అవకాశం కనిపిస్తుంది?
మొత్తం 8 వార్డులు ఉన్నాయి. 8 వార్డులలో ఒక్క వార్డు కొంచెం డౌట్ ఉంది, కానీ 7 వార్డులు మాత్రం అత్యధిక మెజారిటీతో విజయం సాధిద్దామని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు అధికారంలోకి రేపు సర్పంచ్గా వస్తానంటున్నారు. వస్తే ఈ గ్రామానికి మీరు ఎటువంటి ఎటువంటి అమలు చేయబోతున్నారు?
మా ఊర్లో మెయిన్ శ్మశాన వాటిక దారి గురించి మా గ్రామస్తులు అయితేమి, లేకపోతే మా అందరూ కూడా అది కోరుకుంటున్నారు. మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు మాకు హామీ ఇచ్చారు. శ్మశాన వాటికకి కంపల్సరీ రోడ్డు వేపిస్తానని మాట ఇచ్చారు. నేను కూడా అదే హామీతో ముందుకు పోతున్నా. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇక ముందు ఎవరెవరికి లేవో ఈసారి ఇంత 20 ఇచ్చారు, ఇప్పుడు ఇంకొక 15 కలిపి 35 ఇస్తానని కూడా చెప్పారు ఉప్పాకకి. ఈ అందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము అదే దాని ద్వారాగా మేము ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు ముఖ్యంగా మీ ఊర్లోకి వస్తే ఏంటంటే ఇక్కడ ఒక సాప్టా ఉంటుంది మన వాళ్ళ ఇంటి ముందు, మార్తా శ్రేణి గారి ఇంటి ముందు. అలాగే టెంపుల్ సమస్య ఒకటి ఇక్కడ ముఖ్యంగా మీరు వెళ్తే మాకు గ్రామాల్లో వినిపిస్తుంది. ఈ సమస్యను మీరు ఎలా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మన ఉప్పాక టు సీతంపేట రోడ్డు అది శాంక్షన్లో పెట్టారు. శాంక్షన్లో వచ్చిందని కూడా మాకు తెలుసు, కొద్దిగా అది తెలిసిపోయింది, చెప్పారు సారు. ఇక్కడ మనకేంటంటే సైడ్ వాల్ ఒకటి కావాలి. మన గోసంగి శ్రీని ఇంటి దగ్గర నుండి యూపీఎస్ స్కూల్ వరకు మన సైడ్ వాల్ అనుకుంటున్నాం. మన ఉయ్యాల చెరువు అలుక్కి ఆ సైడ్ వాల్ కూడా సార్ చేస్తామన్నారు. కంపల్సరీగా చేస్తాం. మిగతా ఏమైనా సీసీ రోడ్లు సందులు గొంతులు ఏమైనా ఉన్నా కానీ కంప్లీట్ అయిపోతాయి. మాకు సీసీ రోడ్లు మొత్తం పూర్తిగా అయిపోయినాయి. ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న మిగిలిపోయినాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం.
ఓకే, thank you. మీరు ఇప్పుడు ప్రచారాన్ని ఏ విధంగా గ్రామాలు ఎలా తీసుకెళ్తున్నారు? ప్రజెంట్ ఇంకా 2 రోజుల టైం ఉంది. ఈ 2 రోజులలో ఎటువంటి ప్రచారం చేయబోతున్నారు?
ముందుగా మా పంచాయతీ ఉప్పాక పంచాయతీ అభివృద్ధి పదంలో ఒక్కటే కోరుకుంటుంది, రోడ్లు, డ్రైనేజీ, మరి ఇతర విషయాలు. వాటన్నిటికీ మేము ఖచ్చితమైన హామీలు ఇస్తున్నాం. ఖచ్చితంగా మేము అవన్నీ నెరవేర్చుకుంటూ ముందుకు పోతాం. ప్రజలలో కూడా ఆ సంతోషం ఉంది, చేస్తారనే నమ్మకం ఉంది. మా కాంగ్రెస్ పార్టీని కంపల్సరీగా గెలిపిస్తారు. 7 వార్డులు, 8 వార్డులలో 7 వార్డులు కొద్దిగా ఒక వార్డు డౌట్ ఉంది, 8వ వార్డు, అది కూడా వస్తుందని నేను అనుకుంటున్నా. ఈ 8 వార్డులు కూడా మేమే గెలుచుకుంటాం. సర్పంచ్ అభ్యర్థి కంపల్సరీగా గెలుస్తాడని మాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది, ప్రజలకు ఉంది.
బాబురావు.
బాబురావు.
సర్పంచ్.
ప్రజెంట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక గ్రామ పంచాయతీలో మనం ఉన్నాం. ఉప్పాక గ్రామ పంచాయతీ పరిధిలో ముమ్మరంగా ప్రచారం కొనసాగుతుంది. కాంగ్రెస్ నాయకులు రామ్మోహన్ అలాగే ఇతర నాయకుల ఆధ్వర్యంలో ప్రచారం కొనసాగుతుంది. ఇప్పుడు ఆ కాంగ్రెస్ నాయకుల గుర్తేంటి, ఏ ఏ గుర్తు మీద పోటీ చేస్తున్నారు అనేది ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి రామ్మోహన్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా బలపరిచిన అభ్యర్థులుగా మీరు పోటీ చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థి ఎవరు, వాళ్ళు ఏ గుర్తుంది, మిగతా అట్లా వార్డులు కూడా పరిచయం చేసుకోండి మీరు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి మట్టా బాబురావు గారు కత్తెర గుర్తు అండి. ఒకటో వార్డు అభ్యర్థి కోడం రామ్మోహన్ రావు గౌను గుర్తు. రెండో వార్డు అభ్యర్థి నీలం లత గ్యాస్ పొయ్యి గుర్తు. మూడో వార్డు అభ్యర్థి బుటారి రజిత గ్యాస్ పొయ్యి గుర్తు. నాలుగో వార్డు అభ్యర్థి బొగ్గం చందన గౌను గుర్తు. ఐదో వార్డు అభ్యర్థి ఎలబోయిన కుమారి గ్యాస్ పొయ్యి గుర్తు. ఆరో వార్డు అభ్యర్థి పాండ్రమీసి శిరీష గ్యాస్ పొయ్యి గుర్తు. ఏడో వార్డు అభ్యర్థి కారం దారయ్య గారు గౌను గుర్తు. ఎనిమిదో వార్డు అభ్యర్థి తుర్రం మహేశ్వర్ గారు గ్యాస్ పొయ్యి గుర్తు అండి.
ఓకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పాయం, జై పాయం, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.